ఒకసారి తెలంగాణలో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించి ఒక బ్లాస్ట్ అన్నమాట. నిన్న బండి సంజయ్ గారు వచ్చి చాలా తీవ్రమైన ఆరోపణలు అయితే చేశారు. ఇవి కొత్తగా చేస్తున్నాయేం కాదు, కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నాయే, బయటకు వస్తున్న లీకుల ద్వారా ఇప్పటిదాకా మన అందరికీ తెలిసినవే. అంటే ఆయన వాడిన పదజాలం ఎంత నీచులు అంటే, ఈ ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీచులు, ఉరిదీయాలి అని ఆయనకు వచ్చిన భాషలో, ఆయనకు అలవాటైన భాషలో పెట్టాడు. ఏది శాపనార్థాలు. అసలు ఈ కేసు ఎటు నుంచి ఎటు వెళ్తుంది, ఎక్కడెక్కడ అక్కడక్కడ ఎందుకు తిరుగుతుంది, వాళ్ళ చేత ఇదిగో ఈ నేరం మేము చేశాము అని అంగీకరించడం. అసలు ట్యాప్ చేయలేదు అని ఎవరూ చెప్పట్లా. ఫారిన్లో కూర్చొని సుప్రీంకోర్టు నిన్న అరెస్ట్ చేయదులే రాబాబు అనగానే వచ్చిన ప్రభాకర్ రావు కానీ ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ, అలాంటప్పుడు వాళ్ళ అంతిమ దిశ ఎటువైపుగా సాగుతుంది? కేసీఆర్. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి ఆయన ఆదేశాల మేరకే చేయాలి కాబట్టి. ఈయనేమంటాడు కేటీఆర్ నిన్న, నిఘా వ్యవస్థ అసలు ఎట్ట పనిచేస్తుందో నీకు తెలియదు కదా అని. సరే ఆయనకు తెలియదు, నీకు తెలుసు కదా, నువ్వు చెప్పు. లీగల్ నోటీస్ ఇస్తా, ఖచ్చితంగా లీగల్ నోటీస్ ఇస్తా, నలభై ఎనిమిది గంటల్లోపు కనుక క్షమాపణ చెప్పకపోతే అంటాడు, నిరూపించకపోతే అట. నలభై ఎనిమిది గంటలలోపు నిరూపించలేకపోతే సిట్టు వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. బండి సంజయ్ ఫోను, ఎవరి ఫోను ట్యాప్ చేశారు, ఏమేమి ట్యాప్ చేశారో ఆయన దగ్గర ఆధారాలు ఉన్నాయి, సిట్టు దగ్గర ఉన్నాయి. ఇంకే ఆధారాలు కావాలి అంటే ఈయన చేపించాడని ఆధారాలు కావాలా? కేటీఆర్కి కేసీఆర్కి ఈ ఆదేశాలు ఇచ్చారనే ఆధారాలు ఎవరు తీసుకురావాలి? బండి సంజయ్ గారు తీసుకురావాలా? కుదరదు కదా. పోనీ నలభై ఐదు గంటలు ఎందుకు, వెంటనే ఇచ్చేసే నోటీసు. ఈ లీగల్ నోటీసుల వ్యవహారాలు, పరువు నష్టం దావాలు కోర్టులో, నాంపల్లి కోర్టులో చేస్తే అవి ఎప్పటికీ తేలుతాయో మాకు తెలుసు, మాకు తెలుసు. కాబట్టి జనాలకి గంతలు కట్టే ప్రయత్నం ఎవరూ చేయొద్దు. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది నిస్సందేహం. ఆయన ఏమడిగాడు ఇంకా, నేను చాలా వీడియోల్లో అడిగేది, ఈ పట్టుబడుతుంది కదా, ఈడీ కానీ సిబిఐ కానీ రైడ్ చేసినప్పుడు డబ్బు పట్టుబడుతుంది కదా, ఆ డబ్బు ఏం చేశారు, దాన్ని కూడా సైడ్ చేశారు అని చెప్తున్నాడు బండి సంజయ్ గారు. దాన్ని కూడా సైడ్ చేశారు అంటే ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఆ ఆడియోలో ఏదో ఉండే ఉంటుంది, లేకపోతే అలా చెప్పు ఉండడు ఆయన. పట్టుబడిన సొమ్ము అంటే ఏ లీడర్ ఫోను ట్యాప్ చేసి ఎక్కడ డబ్బులు ఎక్కడికి పంచుతున్నారు, ఎటువైపు వెళ్తున్నారు, అందరి అందరి ట్యాప్ చేసేసి ఈ డబ్బులు పట్టుకుంటున్నారు. పట్టుకున్న డబ్బులు అప్పుడు ఏం చేశారు అంటే సైడ్ చేశారు, వాళ్ళు వాడుకున్నారు, లేదు ఈ సిట్టుగాళ్లే వాడుకున్నారని కూడా ఆయన అభియోగం. వీటన్నిటికీ సమాధానం ఎవరు చెప్తారు? కేటీఆర్ గారు చెప్పలేరు కదా. లేదు ఆయన బాధ్యుడైతే ఆయన చెప్తాడు కదా. కేసీఆర్ గారు చెప్తారా? ఆయన ఫామ్ హౌస్లో ఉన్నాడని మన రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు కదా. ఇది ఒక రాజకీయ క్రీడ.
పొలిటికల్ గేమ్ మామూలు గేమ్ కాదు. ఎందుకంటే ఈయనేమంటారు బండి సంజయ్ గారు, డీకే అరుణ గారి దగ్గర నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి నుంచి ఈయన అందరూ ఒకటే మాట, సిబిఐకి ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి, సిబిఐకి ఇవ్వండి. ఇస్తే జుట్టు పట్టుకున్నట్టు వాయించి వదిలిపెట్టచ్చు, అటు ఇటు మనకు తగినట్లుగా ఆడించవచ్చు అనే కదా. లేకపోతే సిబిఐ ఈడీ ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చినటువంటి ఈ ఫార్ములా రేస్ కేసుకు సంబంధించి ఎందుకు అరెస్ట్ చేయలేదు మరి? ఇంకా కేసీఆర్నో కేటీఆర్నో ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు? కేసీఆర్ గారికి సంబంధం లేదు, అది కేటీఆర్ గారికి సంబంధం ఉందని ఆరోపణలు ఆయనకు నోటీసులు ఇచ్చి పిలిపించడాలు కూడా జరిగినాయి. మరి ఆయన అరెస్ట్ చేయొచ్చు కదా, మీ దగ్గర నిజంగానే ఆధారాలు ఉన్నాయి అనుకుంటే ఆ కేసులో. ఏది సిబిఐ ఈడీ వల్లనే అవుతుంది వీళ్ళ అరెస్టు అనుకుంటే అది చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు? అట్లానే ఆయన ఫోను అమిత్ షా గారితో మాట్లాడిన ఫోను వీళ్ళు విన్నారు అంటే ఏం మాట్లాడారు మీరు, ఆయన ఏం విన్నాడు, విని ఏం తెలుసుకున్నాడు? అంత జరిగినా కూడా అమిత్ షా గారితో ఈయన మాట్లాడిన ఫోన్లు విన్న తర్వాత ఈయన పదవి ఎలా బూస్ట్ అయింది అంటే ఉన్నత స్థాయిల్లో వ్యక్తుల మధ్య బేరసారాలు చక్కగా సాగిపోతుంటాయి లాబింగ్ ద్వారా. వాళ్ళకి అడ్డుపడతారు అనుకున్న లీడర్ని తగ్గించేస్తాడు ఏ పార్టీలో ఉన్నా కూడా. ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే జరిగిందా ఇది? ఒక రేంజ్లో బీజేపీ గెలవబోతుందేమో అనుకున్న ఆ పార్టీ పై పై పైకి వెళ్తూ ఉంటే సడన్గా ఆయన్ని పక్కన పెట్టేసేసి అధ్యక్షుడి పదవి నుంచి పక్కకు తప్పించేసి ఎందుకు జరిగింది అది ఫోన్ ట్యాపింగ్ విషయంలో? ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఏంటంటే లిక్కర్ సిండికేట్కి సంబంధించి ఆ ఢిల్లీ స్కామ్లో ఈ కవిత గారిని అరెస్ట్ చేసిన తర్వాత కేసీఆర్ గారు, పైలట్ రెడ్డి కానీ, గువ్వల బాలరాజు కానీ, ఇంకో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఒక చోట కూర్చోబెట్టి బెంగళూరు నుంచి వచ్చారు స్వాములు, వాళ్ళందరూ ఈ బేరం సాగించబోతున్నారు అని ఓటికి కోట్లు అంటూ ఒక డ్రామా క్రియేట్ చేసి ఆ వీడియోలన్నీ బయటపెట్టి జడ్జిల గారికి పంపించేసి హంగామా చేశారు. అదేంటి, లిక్కర్ కేసులో కవిత గారిని కనుక మీరు వదలకపోతే మీ బిఎల్ సంతోష్ని వీళ్ళని కూడా మేము అరెస్ట్ చేపిస్తామని ఫ్లైట్ లేపించి పంపించి, ఆ రోజు పంపించిన ఏది ఈ అధికారుల్ని, సిట్ అధికారుల్ని ఆ రోజు పంపించిన ఆ ఫ్లైట్ ఎవరిది అనేది కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మరి ఎవరు పంపించారు ఆ ఫ్లైట్ని అంటే, మీరు మా కవితని కనుక ఇందులో ఇరికిద్దామని చూస్తే మేము మిమ్మల్ని ఇందులో ఇరికిద్దామని చూద్దామనే కదా. కౌంటర్ కౌంటర్ ఆ దెబ్బకి బండి సంజయ్ గారిని ఏమన్నా అధ్యక్ష పదవిని దించారేమో అని అప్పట్లో చాలామందికి సందేహం, కానీ కాదు అని తెలిసిపోయింది. వీటన్నిటినీ చూసినప్పుడు ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఏం జరుగుతోందని తెలుసుకొని బీజేపీ హైకమాండ్తోనే కేసీఆర్ లాంటి పెద్ద బాసులు వ్యవహారం నడిపించేసి ఆయన పక్కకు తప్పించారా? ఇది కూడా తేలాలిగా. ఇప్పుడు తెలంగాణలో ఒక సూపర్ ఈక్వేషన్ అనమాట ఇది, పార్టీలకు అతీతం. రేవంత్ రెడ్డి అంటే సాఫ్ట్ కార్నర్ బండి సంజయ్ గారికి, బండి సంజయ్ అంటే రేవంత్ రెడ్డి ఏమీ మాట్లాడరు, అప్పుడప్పుడు మాత్రమే తెలుస్తారు. అట్లానే కాంగ్రెస్లో వాళ్ళకి కొంతమంది అంటే కాంగ్రెస్ సీఎం అంటే పడదు, బీఆర్ఎస్లో వాళ్ళంటే కూడా కొంతమందికి బీజేపీలో వాళ్ళకి సాఫ్ట్ కార్నర్. ఇంత సూపర్ ఈక్వేషన్ అనమాట ఇది. ఎప్పుడు ఎవరు ఎవరితో అయినా కలిసిపోవచ్చు. రేవంత్ రెడ్డి పదవి ఊడుతుంది అనుకుంటూ అతను ఎవరు మాట్లాడాడు, బీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తి, బీజేపీకి సంబంధించిన వ్యక్తులు, అంతా ఊతదే. ఆయన పదవి సేఫ్, ఎక్కడికి పోదు. ఈ పొలిటికల్ గేమ్ ఉంది చూసారా, లిక్కర్ సిండికేట్ అక్కడ ఢిల్లీలో స్కామ్ కానీ, మధ్యలో ఓటుకు కోట్లు కేసులో హోటల్లో కూర్చోబెట్టి వీడియో తీసిన కేసు కానీ, ఇప్పుడు ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ, ఇవన్నీ పొలిటికల్ గేమ్లో ఒక భాగంగా ఉన్నాయి. ఇక్కడ ఏం జరుగుతుంది? నిజంగానే అరెస్ట్ చేస్తారా? జడ్జిలను ఫోన్లు ట్యాప్ అయినాయి అన్నారు కదా, మరి జడ్జి గారిని కూడా పిలిపించి లేదు వాళ్ళ చేత ఒక కేసు పెట్టిస్తే ఈ వ్యవహారం ఇంకే స్థాయికి వెళ్తుంది. ఆ స్థాయికి తీసుకెళ్లే అవకాశాలు కనబడుతున్నాయా మీకు? నాకైతే ఇది కేవలం రాజకీయ ఆధిపత్యం కోసం జరుగుతున్నటువంటి ఒక కేసు. అయితే నేరం జరిగింది, అది ప్రూఫ్, ప్రూవ్డ్. నేరం జరిగింది అనేది ప్రూవ్డ్. దానికి శిక్ష ఎవరికి ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు పడుతుంది అదే డౌట్.